పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదివి కోరుకున్న వారి ఫోటో మీద మూడు సార్లు ఊదితే చాలు, ఎవరైనా సరే మీ వశం అవ్వాల్సిందే. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారమండి. అమ్మవారి ఆశీర్వాదంతో ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య, ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు ఈ వీడియో ఏంటంటే, మీరు కోరుకున్న వారు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే నలభై ఎనిమిది గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది వంద శాతం నిజం. మీకు కావాల్సింది వాళ్ల ఫోటో ఒకటి ఉంటే చాలు. ఆ ఫోటో మీద నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పి మూడు సార్లు ఊదారంటే ఖచ్చితంగా వాళ్ళు మీ సొంతమవుతారు. అయస్కాంతంలా వచ్చి జీవితాంతం కూడా మిమ్మల్ని అత్తుకుపోయి ఉంటారు. ఇక వెళ్ళమన్నా వెళ్ళరు. అంతలా మిమ్మల్ని అర్థం చేసుకొని మీతోనే ఉండిపోతారు. మీరు ప్రేమిస్తున్న వారు ఎవరైనా సరే అవ్వనివ్వండి, ప్రేమికులు కాని భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ల ఫోటో ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు. దూరమైపోయినవారు మళ్లీ మీ దగ్గరకి వచ్చి మీరు ఒక్కటైపోతారు. లైఫ్ లాంగ్ అంటే జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అలా మీరు ప్రేమించిన వాళ్లకు సంబంధించిన కానీ, మీ భార్యాభర్తలకు సంబంధించిన కానీ ఒక ఫోటో ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఈ పరిహారానికి ఒక ఫోటో మాత్రమే మీ దగ్గర ఉంటే చాలు. అంటే మీ దగ్గర లేకపోయినా సరే తెప్పించుకోవాలన్నమాట. ఈ రోజు అందరి దగ్గర కామన్గా ఫోటోలు అయితే ఉంటాయి కదా. మొబైల్లో ఫోటోస్ ఏదైనా సరే యూస్ చేస్తూ ఉంటాము. డీపీలో కూడా పెట్టుకుంటున్నారు. ఆ ఫోటోస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ ఫోటోని యూస్ చేసుకోవాలంటే ఒక నియమం ఉంది. అది కూడా చెప్తాను, ఓపికగా వినండి. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఈ ఫోటో మీద కనుక మీరు ఊదారంటే, అంటే మీరు మనస్ఫూర్తిగా మనసులో చెప్పుకొని ఊదారంటే ఎవరైనా సరే నలభై ఎనిమిది గంటల్లో మీకు దాసోహం అవ్వాల్సిందే. మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ఒకే ఒక మంత్రాన్ని పదకొండు సార్లు చదివి మూడు సార్లు ఆ ఫోటో మీద ఊదితే నలభై ఎనిమిది గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. అటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం గురించి ఈ రోజు నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఫోటోతో చేసే వశీకరణ మంత్రం. మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదివితే చాలు. ఇలా చేస్తే వారి నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అంత శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. అలాంటి పరిహారం ఇది. అయితే దీనిని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలంటే దాని గురించి మీకు నేను క్లియర్గా చెప్తాను. ఈ పరిహారం అనేది ఎవరి మీద చేయాలంటే ఇంతకు ముందు మనకి పరిచయమై ఉండాలి, మనం మాట్లాడుకొని ఉండాలి, ఒకరితో ఒకరికి పరిచయమై ఉండాలి, లేదా ప్రేమించుకుని అయినా ఉండాలి, భార్యాభర్తలై ఉండాలి. కొన్నిసార్లు ఇష్టంగా ప్రేమించిన ప్రేమికులు దూరంగా ఉంటూ ఉంటారు. అంటే ఎటువంటి కారణాల వల్ల అయినా సరే చిన్న చిన్న మనస్పర్ధల వల్ల అయినా సరే దూరమై ఉంటారు కదా. అలాంటి వారు కలవాలన్నా సరే కలవకుండా ఉండిపోతారు. భార్యాభర్తలు కూడా చాలా మంది గొడవపడి మనస్పర్ధల విధంగా విడిపోయి ఉంటారు. అలాంటివారు దగ్గర అవ్వడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చాలా మంచి ఫలితం అనేది కూడా వస్తుంది. పరిచయం లేని వ్యక్తిపై ఇది చేసిన ఫలితం అనేది ఉండదు. ఖచ్చితంగా మీరు మాట్లాడుకుని మీకు బాగా పరిచయమై ఉండాలి. ఒకరికొకరు తెలిసే ఉండాలి. అలాంటప్పుడు మీరు ఈ పరిహారం చేస్తే ఆటోమేటిక్గా మీ మీద ప్రేమ అనేది వారికి కలుగుతుంది. మీపై ఫీలింగ్స్ కూడా కలుగుతాయి. వారు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తారు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైన మంత్రం ఇది. ఈ పరిహారాన్ని తెలియని వ్యక్తి ఫోటో మీద అస్సలు చేయకూడదు. ఈ పరిహారం అనేది ఎదుటి వ్యక్తికి తెలియకుండాలి. మనం చేస్తాం కాబట్టి ఈ మంత్రం వల్ల మీరు మళ్లీ వారితో మాట్లాడినప్పుడు కానీ, వారు ఎదురుపడినప్పుడు కానీ, అలా మాట్లాడేటప్పుడు మెసేజ్ ద్వారా మాట్లాడుకున్నప్పుడు కానీ వైబ్రేషన్స్, ఫీలింగ్స్ అనేవి ఎదుటి వ్యక్తికి కలుగుతాయి. ఆకర్షణ అనేది కలుగుతుంది. మీ మీద తెలియని ప్రేమ అనేది వారికి మొదలవుతుంది. కాబట్టి తెలిసిన వారి ఫోటో మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించుకోవాలి. ఈ మంత్రం స్త్రీ గాని పురుషుడు గాని తెలిసిన వారి ఫోటో మీ దగ్గర పెట్టుకొని ఈ యొక్క మంత్రం పదకొండు సార్లు చదివి మూడు సార్లు ఆ ఫోటో మీద ఊదడం వల్ల ఈ మంత్రశక్తి అనేది ఆ ఫోటోలో ఉన్న శరీరానికి తగిలి మీ పట్ల ఆకర్షణ కలిగి తెలియనటువంటి ఒక ప్రేమ కూడా మొదలవుతుంది. ఇది మంచి ఉద్దేశానికి మాత్రమే చేయాలి. ఈ పరిహారానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ పరిహారం అనేది రాత్రిపూట అన్నం తిని నిద్రపోతాం అనగా అప్పుడు మాత్రమే చేయాలి. రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. మీరు కోరుకున్నవారి ఫోటో ఏదైతే ఉందో అది మీ ముందు పెట్టుకోండి. లేదా మొబైల్లో ఉంటే మొబైల్లో ఆన్ చేసుకొని మీ ముందు పెట్టుకోండి. ఒక్కసారి ఊహించుకోండి. మీ తల్లిదండ్రులు, మీ ఇష్టదైవాన్ని ఒక్కసారి ప్రార్థించుకోండి. అలాగే వినాయకుడిని ప్రార్థించుకోండి. అంటే మేము చేస్తున్న పనిలో ఎటువంటి అడ్డంకులు రాకూడదు. మేము కోరుకున్నవారు ఎవరైతే ఉన్నారో మళ్లీ మా దగ్గరికి రావాలి. మాతో ప్రేమగా ఉండాలని మనసులో తలుచుకొని ఇప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏంటంటే, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలు ఏవీ వద్దు. భగవంతుడు ఒక్కడే కదా, రూపాలు వేరు. కాబట్టి మనకి మంచి జరుగుతుందన్నప్పుడు ఏదైనా సరే చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ కావలసింది మన సమస్య తీరడమే కదా కావాలి. అలాంటప్పుడు ఆ మంత్రం ఏంటంటే అల్లాహు అల్లాహి వత్సలాం. మరొకసారి చెప్తున్నాను చూడండి. అల్లాహు అల్లాహి వత్సలాం అనే ఈ మంత్రము అల్లాహ్కు సంబంధించినటువంటి ఒక మంత్రం.
ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవాలి. ఆ తర్వాత ఇంకొక వశీకరణ మంత్రాన్ని కూడా తప్పకుండా చదవాలి. ఆ మంత్రం ఏంటంటే అల్మాని ఊఫ్. మరొకసారి చెప్తున్నాను వినండి. అల్మాని ఊఫ్ అనే మంత్రాన్ని మీరు కోరుకున్న వారి ఫోటో చూసుకుంటూ మూడుసార్లు ఫోటో మీద ఊదాలి. ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి గురించి ఆ నైట్ బాగా ఆలోచించి మీరు ప్రేమగా ఉన్నట్లుగా ఊహించుకోవాలి. ఇలా మూడు రాత్రులు చేయవలసి ఉంటుంది. అంటే మూడు రోజులు రాత్రి అన్నం తిని పడుకునేటప్పుడు మొదట నేను ఎట్లా చెప్పానో సేమ్ అలానే మీరు ఊహించుకుంటూ పడుకోవాలి. ఇలా మూడు రాత్రులు చేసిన తర్వాత ఆపేయండి. ఇలా చేశారంటే మీరు కోరుకున్న వారు, మీకు దూరమైన వారు ఏడు సముద్రాల అవతల ఉన్నా కూడా వారు మీకోసం పరిగెత్తుకుంటూ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం పదకొండు సార్లు చదువుకొని వశీకరణ మంత్రం మూడు సార్లు మీకు తెలిసిన ఫోటో చూసుకొని చదివి మూడు సార్లు ఊదినట్లయితే మీరు కోరుకున్నవారు తప్పకుండా మీ సొంతం అవుతారు. వారు మనసు మారి ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మకంతో చేయండి. ఏ రోజు చేసినా పర్వాలేదు, కానీ రాత్రి అన్ని పనులు పూర్తి అయిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అలా చేసుకొని మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా ఉన్నట్లుగా ఊహించుకోండి. తప్పకుండా మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. వంద శాతం నమ్మకంతో చేయండి. ఈ పరిహారాన్ని చాలా మంది చేసి మంచి ఫలితాన్ని పొందారు. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించాం. ఇది ఎవర్నీ ఉద్దేశించినది కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.